ప్రియాంక చోప్రా హైదరాబాద్ వీధుల్లో ఫోటోలు దిగి షేర్ చేసింది. SSMB twenty nine సినిమాలో మహేష్ బాబుతో కలిసి నటిస్తోంది బ్యూటీ. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సూపర్ స్టార్ Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న SSMB twenty nine చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. SSMB twenty nine సినిమాకి సంబంధించిన కీలక అప్డేట్ ఈ నెల పదిహేనున రాజమౌళి రివీల్ చేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీలో పెద్ద సెట్ వేస్తున్నారు. ఈ కార్యక్రమానికి Mahesh Babu అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఇందులో కీలక పాత్ర పోషిస్తున్న నటి ప్రియాంక చోప్రా కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో జరగనున్న షూటింగ్లో పాల్గొనేందుకు ఆమె హైదరాబాద్ చేరుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో పంచుకుంది. వీటిని ఆమె అభిమానులతో పాటు Mahesh Babu అభిమానులు షేర్ చేస్తున్నారు. లైక్స్ చేసి కామెంట్స్ చేస్తున్నారు. నటి ప్రియాంక ఇన్స్టా స్టోరీలో హైదరాబాద్ రోడ్లపైన వెళ్తూ తీసుకున్న వీడియోను షేర్ చేసింది. ఆమె ఒక సెల్ఫీ కూడా క్లిక్ చేసింది. ఇందులో ఆమె బూడిద రంగు దుస్తుల్లో కనిపిస్తుంది. ఆమె టోపీ అండ్ గాగుల్స్ కూడా ధరించింది. దీనికి హైదరాబాద్ రోడ్ల నుంచి అనే క్యాప్షన్ రాసింది. అంటే హైదరాబాద్లో ఉన్నట్టు చెప్పుకొచ్చింది ప్రియాంక. బుధవారం నాడు హైదరాబాద్ విమానాశ్రయంలో ప్రియాంకను కొంతమందిని కలుసుకున్నట్లు సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేశారు. నటి సాధారణ దుస్తుల్లో తన సిబ్బందితో కలిసి విమానాశ్రయం నుంచి బయటకు వచ్చింది. ప్రియాంక ఈ సినిమా కోసం చాలాసార్లు హైదరాబాద్కి రావడం జరిగింది. కొత్తగా వస్తున్న సినిమా గురించి నాలుగు రోజుల క్రితం ప్రియాంక, Mahesh Babu, ss Rajamouli ఎక్స్లో పరస్పరంగా మాట్లాడుకోవడం కనిపించింది. నవంబర్ వచ్చేసింది. ss Rajamouli, నవంబర్లో ఏదో జరుగుతోందని మీరు చెప్పారు, మీ మాటను నిలబెట్టుకోండి అని Mahesh Babu ప్రశ్నించారు. దీనిపైన ss Rajamouli స్పందిస్తూ, ఇది ఇప్పుడే ప్రారంభమైంది మహేష్, ఖచ్చితంగా చెబుతాం అని అన్నారు. దీని తర్వాత మహేష్ ప్రియాంకను ట్యాగ్ చేశారు. ఆమె హైదరాబాద్ నుంచి చాలా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తోంది అని చెప్పారు. దీనిపైన ప్రియాంక ఇలా రాసుకొచ్చింది. హలో హీరో, మీరు నాతో పంచుకున్న సెట్లోని అన్ని స్టోరీలను లీక్ చేయాలనుకుంటున్నారా అని స్వీట్గా వార్నింగ్ ఇచ్చింది. నవంబర్ పదిహేనున సినిమాకి సంబంధించిన ఒక కార్యక్రమం జరగనుంది. ఆ రోజున రాజమౌళి మొత్తం తారాగణంతో కలిసి హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో సినిమా టైటిల్ను విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ కార్యక్రమాన్ని జియో హాట్స్టార్లో చూడొచ్చు. ఇది సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. ఇప్పటికే దీనిపైన జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా క్షణాల్లోనే వైరల్ అవుతుండగా నవంబర్లో ఫస్ట్ లుక్ తో పాటు గ్లిమ్స్ రిలీజ్ చేస్తామన్న జక్కన్న ప్రకటనతో ప్రస్తుతం సోషల్ మీడియాలో S S M B twenty nine trending అవుతోంది.
ఇప్పటికే ఒడిస్సా, కెన్యా, నైరోబీ ప్రాంతాల్లో కీలక షెడ్యూల్స్ ని కంప్లీట్ చేసుకోగా ఇక కొత్త షెడ్యూల్ ప్లానింగ్ లో రాజమౌళి ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ కోసం వారణాసి టెంపుల్ సెట్ ని హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో వేస్తున్నట్లు సమాచారం. ఇందులో మహేష్ బాబు పైన భారీ యాక్షన్ సీక్వెన్స్ ప్లాన్ చేస్తుండగా తాజాగా మరో భారీ సెట్ వేస్తున్నారు. దాదాపు వంద అడుగుల భారీ ఎల్ఈడి లైటింగ్ టవర్ సెట్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో మంది శ్రమించి దీన్ని నిర్మిస్తుండగా ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్లు రాజమౌళి మూవీ అంటే అట్లుంటది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నవంబర్లో S S M B twenty nine update ఉంటుందని రాజమౌళి అనౌన్స్ చేయడంతో ఫస్ట్ డే నుంచి సోషల్ మీడియాలో సందడి మొదలైంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు రాజమౌళి అండ్ టీం అంతా కూడా ఎక్స్ లో సరదాగా చిట్ చాట్ చేస్తూ లీక్స్ ఇస్తూ భారీ హైప్ ని క్రియేట్ చేశారు. ఈ నెల పదిహేనున ఫస్ట్ లుక్ తో పాటు గ్లిమ్స్ వీడియో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తుండగా ఈ ఈవెంట్ ను టీం భారీగా ప్లాన్ చేస్తుంది. రామోజీ ఫిలిం సిటీలోనే ఈవెంట్ చేయనుండగా ప్రముఖ ఓటీటీ జియో స్టార్ సంస్థ లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వనుంది. మరి ఇంటర్నేషనల్ స్థాయిలో అప్డేట్ రిలీజ్ చేసేందుకు రాజమౌళి ప్లాన్ చేయగా హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ క్యామరూన్ ఈవెంట్కు వస్తారో లేదో అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఈ వేడుకను లక్ష మంది జనంతో భారీగా ప్లాన్ చేస్తున్నారట రాజమౌళి. దీంతో హైప్ పదింతలవుతోంది. ఎప్పుడెప్పుడు ఈవెంట్ జరుగుతుందా, ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందా అని వరల్డ్ వైడ్ మూవీ లవర్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ మూవీకి వారణాసి అనే టైటిల్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తుండగా మరో మూవీ కూడా సేమ్ టైటిల్ ఫిక్స్ చేశారు. అయితే దీనికి ముందు కానీ లేదా టైటిల్ కి తర్వాత కానీ ఏదో ఒకటి యాడ్ చేసి టైటిల్ ఫిక్స్ చేస్తారని సమాచారం. రెండు వేల ఇరవై ఏడులో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే ఒక సాహస ప్రయాణంగా ఈ మూవీ ఉండబోతున్నట్టు తెలుస్తోంది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పైన వెయ్యి కోట్ల బడ్జెట్ తో కేఎల్ నారాయణ ప్రొడ్యూస్ చేస్తున్నారు ఈ మూవీని.